ప్రధాన ఉపన్యాసకురాలు శ్రీమతి శ్రీపాద రాధాదేవి గారు, శ్రీమతి బండారు ధరణి ప్రియ గారు, శ్రీమతి అనఘ వెంకటలక్ష్మి గారు, వేదిక చివరన కూర్చొని వీక్షిస్తున్న సుధాకర్ రెడ్డి గారు, శ్రీనివాస్ గారు, వివిధ క్షేత్రాల్లో పనిచేస్తున్న అధికారులు, హనుమంత్ రెడ్డి గారు బార్ కౌన్సిల్ మెంబర్, ఆచార్యులు, విద్యార్థులు, సరస్వతి విద్యా సంస్థల్లో పనిచేస్తున్న ఆచార్యులు, విద్యార్థినులు, ఇక్కడ సమావేశమైన మహిళా మహిళందరూ, మహిళా న్యాయవాదులు, సోదర సోదరీమణులు అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ మనం ఈ విధంగా saptha shakthi sangam అనే కార్యక్రమంలో పాల్గొనడానికి రావడం, ఇంతమందిలో నా ఆలోచనలు పంచుకోవడానికి అవకాశం రావడం నేను ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. ఒక తెలుగు కవి అన్నారు, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. అంటే ఒక దేశం భౌతికంగా ఎన్నో భౌగోళికంగా మనకి ఎన్నో బౌండరీస్ ఉండొచ్చు, కానీ దేశం అంటే అసలైన మనుషులు, అందులో ఉండే వాళ్ళే. అలా మన భారతదేశం గురించి మాట్లాడినప్పుడు భారతదేశంలో ఉన్న పౌరులు ఎటువంటి వాళ్ళు ఉన్నారు, దాన్ని బట్టే మన భారతదేశం గురించి మనం ప్రపంచంలో మన గురించి ఒక మనకు ఒక విశిష్టత అనేది ఉంటుంది. ఆ పౌరులు ఎలా ఉండాలి? ఒక మనిషి పుట్టినప్పటి నుంచి పెద్ద అయ్యే వరకు ఏ ఏ సంస్కారాలు అందితే ఆ మంచి పౌరుడు తయారవుతాడు, ఎలాంటి సంస్కారాలు మన భారతీయ సంస్కృతిలో అందుతున్నాయి అనే విషయాన్ని చాలా సుదీర్ఘంగా అనర్గళంగా శ్రీపాద రాధాదేవి గారు మనకి విషయ విపులీకరించారు. ఇప్పుడు దాకా అసలు వారు మాట్లాడిన తర్వాత ఇంకెవరు మాట్లాడకూడదు, అంత చక్కగా మనకి దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి వారి యొక్క సిద్ధాంతాన్ని వారి యొక్క జీవితంలో ఉన్న అనుభవాలతో చెప్తూ మనకి చాలా విపులీకరంగా చెప్తారు. అలా అంత మాట్లాడిన తర్వాత ఇప్పుడు మాట్లాడాలంటే కొంచెం నాకు కొంచెం బెరుగ్గా కూడా ఉంది.
సరే, అయితే నేను ఇక్కడ వారిలాగా నేను మాట్లాడలేను, ఆ విషయాలు మాట్లాడడానికి రాలేదు. ఒక న్యాయమూర్తిగా కాకుండా ఒక మహిళగా మీలో మనందరం కలిసి మనం చేయాల్సిన పనులేంటి, మనం ఏ విధంగా ఉంటే మన దేశానికి, మన సమాజానికి, మన ఫ్యామిలీకి, మనకు వ్యక్తిగతంగా మనకు ఏ విధంగా మనం తోడ్పాటు చేయగ పడగలుగుతాం, ఏ విధంగా మనల్ని మనం ఒక ఇండివిజువల్గా అంటే ఒక ఒక మంచి ఎగ్జాంపుల్గా చెప్పగలుగుతాము, చూపించగలుగుతాము అనే విషయంలో నా యొక్క ఆలోచనలు పంచుకోవాలని వచ్చాను. నేను సరస్వతి విద్యా సంస్థ సరస్వతి శిశు మందిర్ పాల్వంచలో విద్యార్థిని. నా మొదటి విద్య ఒక విద్యార్థినిగా మొదలైంది ఈ సంస్థలోనే. అలాంటి సంస్థలో ఇలాంటి పా కార్యక్రమంలో పాల్గొనడం నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. సో when I came, ఇక్కడ అందరూ కూడా చదువుకున్న వాళ్ళే ఉన్నారు, గృహిణులు. చదువుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ప్లీజ్ చేయొద్దండి. నేను అప్పుడప్పుడు ఇంగ్లీష్ పదాలు, ఎందుకంటే వాళ్ళు ఇప్పటిదాకా విన్నాను వక్తలు అందరూ తెలుగులో చక్కగా మాట్లాడారు. నేను కూడా తెలుగులోనే మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాను, కానీ అక్కడక్కడ కొన్ని ఇంగ్లీష్ పదాలు దొరలవచ్చు. అయితే నేను వచ్చినప్పుడు బ్యాండ్తో ఆహ్వానించాను. నేను విద్యా సంస్థలకి వీటికి ముఖ్య అతిథిగా వెళ్ళినప్పుడు అక్కడ నాకు ఇలాగే బ్యాండ్స్తో స్వాగతం పలుకుతుంటారు. నేను ప్రతిసారి చాలా ఎమోషనల్ అయిపోతాను ఆ బ్యాండ్స్ అవి విన్న అవి చూసినప్పుడు. ఈరోజు ప్రత్యేకంగా ఎక్కడికి వెళ్ళినా కూడా అభ్యా విద్యార్థులు ఉంటారు, స్కౌట్స్ అండ్ గైడ్స్. ఒక గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళాను నాగర్ కర్నూలులో. అక్కడ అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు కలిసి కవర్ చేశారు, చాలా చక్కగా అనిపించింది. ఇక్కడ మొత్తం కూడా విద్యార్థులదే బ్యాండ్. అసలు ఎంత చక్కగా ఉందంటే ఆ శక్తి, స్త్రీ శక్తి అనేది అక్కడే ఎదురు పడింది. అలాగా ఇక్కడ కార్యక్రమాలన్నీ కూడా స్త్రీలే నిర్వహిస్తున్నారు అనేది చెప్పారు నాకు. అంటే అదేం చెప్తుంది, what does it show? It not only shows the capacity, మనం మనం చేయగలము అని మనం చెప్పడమే కాకుండా అదొక కాన్ఫిడెన్స్ టు the people. ఇక్కడ నిర్వహిస్తున్న వాళ్ళందరికీ కూడా, ఆచార్యులకు కానీ విద్యార్థులకు కానీ, మేము ఈ పని చేయగలము, మేము ఏ పని ఈ పని చేయగలిగినప్పుడు ఏ పనైనా ఎందుకు చేయలేము, ఏ పనైనా మేము చేయగలము అనే ఒక కాన్ఫిడెన్స్ ఇస్తుంది అని నాకు అనిపించింది. And I felt very very happy and proud that they are all students of my alumni, that is Saraswati Shishu Mandir.
ఇది ఈ సంవత్సరం, ఈ రెండు మూడు సంవత్సరాలు, these are the years of celebration for India. ఏం సెలబ్రేట్ చేసుకుంటున్నాం? ఒక న్యాయమూర్తిగా, ఒక న్యాయవాదిగా మనందరం కూడా భారతీయులుగా మనం గర్వించాల్సింది మన రాజ్యాంగం గురించి. సో మన రాజ్యాంగం మనము వచ్చి మనకి మనము రాజ్యాంగాన్ని అడాప్ట్ చేసుకున్నాక కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా ఇప్పుడు సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది, ఇప్పుడు seventy seventh year. So seventy five years of celebrations of Constitution Day. ఈ మధ్యనే one fifty years of Vande Mataram. Vande Mataram అనేది ఏ విధంగా దేశభక్తిని రగిలించిందో ప్రజల్లో, మనము బ్రిటిష్ నుంచి మనం స్వాతంత్రం ఏ విధంగా పొందగలిగాము, ఏ విధమైన స్ఫూర్తి రగిలించిందో అది మనం తెలుసుకున్నాం. సో ఈ ఈ సంవత్సరం వన్ ఫిఫ్టీ ఇయర్స్ వందే మాతరం కూడా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. సో సెలబ్రేషన్ అంటే ఏమిటి? Is it just having fun, having parties, having congregations like this? No, I think we have to think about what those things meant at that point of time. ఎప్పుడైతే అవి స్టార్ట్ చేశారో, ఆ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేశారో, ఆ టైంలో ఎటువంటి ఆలోచనలు, ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, ఏ విధంగా ఆ రోజుల్లో వాళ్ళు ఎటువంటి మన అప్రెషన్స్ అనేది వాళ్ళు అనుభవించారు, అప్పుడు ఎటువంటి ఆలోచన బయటకు వచ్చింది, ఆ ఆలోచన అనేది ఇప్పుడు ఏ విధంగా మనందరికీ ఈ స్వేచ్ఛ వాయువుల్ని పీల్చడానికి అవకాశం ఇస్తుంది అనేది మనం ఆలోచించాల్సిన తరుణం అది. కంటే ముందు తరం వారు వారి అనుభవాలు ఏవైతే ఉన్నాయో అవి విని కొంతలో కొంతైనా మనం అర్థం చేసుకొని ఆ విధంగా ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. అది ముఖ్యంగా నాకు శ్రీపాద రాధా గారు స్పీచ్ విన్నాక అర్థమైంది. ఏ విధంగా వారు దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి జీవితంలో నుంచి ఎక్స్పీరియన్సెస్ చెప్తూ ఉంటే వారి యొక్క simplicity of life and the way he wanted to even, అంటే నేను ఫస్ట్ క్లాస్లో స్పెండ్ చేశాను టైం కాబట్టి ఆ ఫస్ట్ క్లాస్ కంపార్ట్మెంట్ యొక్క ఆ టైం విలువని నేను మళ్ళీ నేను అధికారులకి అప్పచెప్పాలి అనుకున్నారు. అంటే how many of us have that thought in us now? ఏదైనా ఇస్తే ఫ్రీగా తీసేసుకోవడమే కదా, ఫ్రీగా వచ్చిందంటే మనకి ఇంట్లో అవసరం ఉన్నా లేకున్నా నాలుగు వస్తువులు కొనుక్కొచ్చుకోసుకొని కొనుక్కొచ్చుకోవడమే. ఇలాంటి వ్యవస్థ ఇప్పుడు ఉన్నది. ఆ రోజుల్లో వారు ఏ విధంగా ఆలోచించారు? సరే, అంతలో అంత కాకపోయినా ఎంతో అంత కొంత మనం ఇప్పుడు మన జీవితంలో ఎలా పాటించగలుగుతామనేది ఆలోచించాలి. అయితే దీనికి ఈ సమావేశానికి నాలుగు నెలలు, ఆరు నెలలేమో, నాలుగు నెలలు అక్టోబర్లో, I think ఆగస్ట్లో I think you have thought about it, Saptashakti Sangam గురించి. సో సప్త అంటే ఏంటి అని ఆలోచించాను. ఏడు అంటే ఏడే ఉన్నాయా? ఏడు విలువల గురించే మనం మాట్లాడతామా?
సరే అని నేను వీడియోలో మన యూట్యూబ్లో అసలు ఏంటి కార్యక్రమం అని చెక్ చేసినప్పుడు అంతర్లీనంగా ఉన్న మన శక్తి ఏదైతే ఉందో దాన్ని బయటకు తీసుకురావడానికి అని అర్థమైంది. అంటే సుప్త అనుకుంటా, సుప్త అంతర్లీనంగా లోపల మనలో ఉన్న ఆ శక్తిని మనని మనం ముందు రికగ్నైజ్ చేయడం, దాని గురించి మనం ఆలోచించడం, దాన్ని డెవలప్ చేసుకోవడానికి చేయాల్సిన ప్రయత్నం ఏంటి అనేది చేయడం. సో రెండు సప్త సుప్త రెండు కూడా అనుకోవచ్చు. సో రాధ గారు చెప్పినప్పుడు ఒక శిశువు పుట్టగానే ఇండివిజువల్, తర్వాత తల్లిదండ్రి, తర్వాత సమాజం, ఆ తర్వాత దేశం, ఆ తర్వాత అంతరిక్షం, ఇందులో నేను ఒక భాగిని భాగ భాగస్వామిని అని ఏ విధంగా అయితే డెవలప్ అవుతూ తెలుసుకుంటాడో దానికి ఒక చిన్న పదం ఏంటంటే, చాలామంది ఇక్కడ ఎవరైనా కన్హా ఆశ్రమానికి వెళ్ళారా? ఎస్, అక్కడ వెళ్ళగానే అక్కడ బోర్డ్స్ కనిపిస్తూ ఉంటాయి. And I was really attracted by them. అందులో బోర్డ్స్ మీద ఒక బోర్డు మీద ఉంది, శిల నీవే, శిల్పి నీవే, శిల్పం నీవే. అంటే you are the rock, you are the శిల్పి, నువ్వే స్కల్ప్టర్వి, ఒక ఆకృతిని తయారు చేయడానికి ఆ ఫైనల్ ప్రోడక్ట్వి నువ్వే. అంటే ఒక వ్యక్తి వ్యక్తిత్వ వికాసం గురించి ఆ విధంగా ఎవరిది వాళ్ళు ప్రయత్నం చేయాలి. మనం ఎలా ఉండాలి అని మనం అనుకుంటే మనని మనం ఆ విధంగా అలవర్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఒక శిల్పం ఎలా తయారవుతుంది? ఒక రాయి రాయిని శిల్పం తయారు చేయాలంటే ఎలా చేయాలి? కొట్టాలి, సుత్తి తీసుకొని కొట్టాలి, మేకు సుత్తి కొట్టి దాని యొక్క ఆకారాన్ని తీర్చిదిద్దాలి. మరి మనం ఆ విధంగా చేయడానికి ప్రయత్నం చేస్తున్నామా? సో ఒక చక్కనైన శిల్పం అంటే ఏదైతే ఉపయోగపడుతుందో, మనము సమాజానికి ఉపయోగపడే శిల్పం కావాలి. ఆ విధమైన శిల్పం మనం కావాలి అంటే మనలో అటువంటి ఆలోచనలు అనేది జరగాలి, రావాలి. అవి ఇట్లాంటి విద్యా సంస్థలు వస్తాయి. మనం ఎలా చదువుకుంటున్నాం? ఇంతకుముందు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు, అందులో ఒకరు స్పీచ్ ఇస్తూ ఉన్నారు, నాకు చాలా మంచిగా అనిపించింది. ఏమని, చెట్టు చుట్టుపక్కల అది అన్నీ మనము వేళ్ళన్నీ కొట్టేస్తే ఆ చెట్టు బ్రతకదు, చచ్చిపోతుంది. అలాగే ఇంకోటి చెప్పారు, మీరు పిల్లవాడిని ఏరా రారా పోరా అంటే వాడేం నేర్చుకుంటున్నట్టు?
అలా రాము నాన్న రాయిలా అంటే వాడికి ప్రేమతో మనం పిలుస్తున్నామో అర్థమైంది. సో ఆ విధంగా మనము మన పిల్లల్ని ఏ విధంగా సంబోధిస్తున్నాము, మనం అంత కుటుంబంలో ఉన్న వారిని ఏ విధంగా సంబోధిస్తున్నాము, మన సహోద్యోగులతో ఏ విధంగా మాట్లాడుతున్నాము, మనం ఏ విధంగా ప్రవర్తిస్తున్నాము అనేది this also makes you the perfect figure. ఒక మంచి శిల్పంగా చెక్కే విధానంలో ఇది ఒక చిన్న ఒక అలవాటు. సో ఆ విధంగా మనల్ని మనం మలుచుకోవడానికి ప్రయత్నం చేయాలి. అది భారతీయ సంస్కృతిలో ఏ విధంగా మనకి నేర్పిస్తున్నారు అనేది మన సంస్కృతిలోనే ఉంది. మనం ఏం ప్రత్యేకమైన పాఠశాలకు వెళ్ళక్కర్లేదు ఇవన్నీ నేర్చుకోవడానికి. సో ఒక స్త్రీ గురించి మాట్లాడినప్పుడు ఎన్నో దశలు ఉంటాయి. సో కౌమార్య దశ, చిన్నప్పుడు పుట్టినప్పటి నుంచి తల్లిదండ్రులు ఎంతో అల్లారు ముద్దుగా పెంచుతారు. అయితే నేనేమంటానంటే అల్లారు ముద్దుగా పెంచాలి, అలాగే ధైర్యం నూరపోస్తూ పెంచాలి. నువ్వు అమ్మాయివి, నువ్వు ఇది చేయలేవులే, అది చేయలేవులే, నీకు ఎందుకులే, పోరా నువ్వు వెళ్ళి తీసుకొని రాపో అని తమ్ముడిని అన్నని ఎవరినో పంపించేస్తారు, అమ్మాయిని మాత్రం నువ్వు ఇంట్లో ఉండు. అది వాళ్ళని ఏదో కించపరచడానికి చేయట్లేదు, నాకు తెలుస్తుంది. ఎందుకంటే అమ్మాయిలకి రక్షణ కావాలి కాబట్టి ఆ రక్షణ కోసం అని చెప్పి అమ్మాయిని వద్దులే, నువ్వు ఇంట్లో ఉండు, తమ్ముడు చేస్తాడు, అన్న చేస్తాడు అని అంటారు. కానీ అది ఎటువంటి ఆలోచన అమ్మాయిలో నింపుతుందో అనేది కూడా మనం గమనించుకుంటూ అలాంటి రక్షణ అనేది, వ్యవస్థ అనేది మనం ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత cultural development, family and society గురించి మనం చిన్నప్పటి నుంచి నేర్పించడం. తర్వాత వారికి ఆరోగ్యం పట్ల శ్రద్ధ, ఇది చాలా ఇంపార్టెంట్ అండి, చాలా నెగ్లెక్ట్ చేస్తాం మనం ఆరోగ్యం గురించి. మనము there is a saying in English, you are what you eat. మీరేం తింటే మీరు అది అవుతారు అని. అంటే మన న్యూట్రిషన్, మన బాడీకి కావాల్సిన న్యూట్రిషన్ ఎక్కడి నుంచి వస్తుంది? మనం తినే ఆహారం నుంచి వస్తుంది. సాత్విక ఆహారాలు తింటే ఓన్లీ అవి తింటే మాత్రమే సాత్వికమైన ఆలోచనలు వస్తాయి, లేకపోతే ఇంతే రాదు అనేది అది కరెక్ట్ కాదేమో, కొంతవరకు నిజం కావచ్చు, బట్ అంత కాదు. ఎందుకంటే ఈ రోజుల్లో అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు పనిచేస్తేనే కానీ ఆ కుటుంబం ముందుకు వాళ్ళకి కావాల్సిన ఆర్థిక అవసరాలు తీరడం లేదు. ఒక్కోసారి ఆర్థిక అవసరాలకి కోసం కాకపోయినా ఒక మానసిక ఆనందం కోసం, లేకపోతే ఇంకో మనం చదువుకున్నాం కాబట్టి ఏదో ఒకటి చేయాలి అని ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు ఉన్నారు. కానీ అన్నీ చదువుతూ అన్నీ చేస్తూ ఎంతో పెద్ద పొజిషన్స్ వెళ్ళి కూడా తప్పు అడుగులు వేస్తున్నారు. అటువంటి వారిని ఏమనాలి? మనం ఈ మధ్యనే చెర్లపల్లి ఇన్సిడెంట్ చూసాం.
కలిచివేసిందండి మనసు మాత్రం. ఆమె అంత పెద్ద పిల్లలు వాళ్ళిద్దరినీ తీసుకొని ఆమె వెళ్ళి, మరి అది ఆత్మహత్య లేకపోతే హత్య మనకు తెలియదు, కానీ వాలంటరీగా వాళ్ళందరూ వెళ్ళారు రాత్రి పదిన్నర వరకు ఆ రైల్వే స్టేషన్కి. అంతవరకు అయితే నిజం. How could she convince her children and what is the influence she had on the children? ఆ చిల్డ్రన్ ఇద్దరు కూడా పెద్దవాళ్ళు అయ్యారు. ఈ రోజుల్లో చిన్నవాడు మా మనవడే ఉన్నాడు, ఐదేళ్ల వాడు, నేను ఇలా రానానంటే నో అంటాడు, I want this. వాడు అంత గట్టిగా నాకేం కావాలి అని చెప్పగలిగే ఇది వాడికి ఉంది, ఆలోచన శక్తి ఉంది. ఆ పిల్లలకి లేదా? వాళ్ళ అమ్మా నాన్నకి అమ్మని కన్విన్స్ చేయలేకపోయారు. లేదా అమ్మ ఎందుకు వాళ్ళని కన్విన్స్ చే అది ఎలా కన్విన్స్ చేసింది అంటే, ఆవిడ సాఫ్ట్వేర్ ఇంజనీర్, మంచిగా సంపాదిస్తుంది, అంతా చేసి ఇంజనీరింగ్ ఇంటర్మీడియట్ అనుకుంటా పిల్లలు చదువుతున్నారు, విచక్షణ గల పిల్లలు అయినా వాళ్ళు ముగ్గురు కలిసి ఒక విషాదానికి ఇచ్చారు. అంటే మనం మన సమాజం మనము ఏం నేర్చుకుంటున్నాం, ఏం నేర్చుకుంటున్నాం, ఏమి చూస్తున్నాం? ఆడపిల్లలు వాళ్ళ ఆలోచనల పద్ధతులు మారుతున్నప్పుడు సమాజంలో స్త్రీలు పెద్దవాళ్ళు కూడా మనము మారాలి, ముందుకు మా వెళ్ళాలి అంటే అది ఒక్కటే మార్గం. అండ్ మోడర్నిటీ అంటే just not wearing dresses, change your way of thinking. Modern thinking అనేది అలవాటు చేసుకోవాలి. స్త్రీలంటే అసూయాపరులు, ఒకరినొకరు సహించుకోలేరు, ఒకరు ముందుకు వెళ్తుంటే వెనకాల నుంచి ఏదో మాట్లాడతారు, వాళ్ళని ఎదగనీయకుండా చేస్తారు అనేది ఏదైతే ఉందో కొంతవరకు నిజం కావచ్చు. అది మహిళ పురుషుల్లో కూడా ఉందండి, స్త్రీలకే కాదు అది, అది యూనివర్సల్. కానీ మన స్త్రీలలో మనం ఎక్కువగా బయటపడతాం, ఎందుకంటే ఎక్కువ మాట్లాడతాం కదా, వస పోసి పెంచారని అంటారు చూసారా, అలాగా స్త్రీలు కాస్త ఎక్కువగా మాట్లాడతారు, ఎక్కువగా బయటపడతారు. కానీ స్త్రీలంటే అలా ఉండరు, ఒకరికి ఒకరు దోహ దోహదపడతారు, తోడ్పాటు ఇస్తారు, ఎంకరేజ్ చేస్తారు అనేది మనము మన ఆలోచన పద్ధతిని మార్చుకొని మనం ప్రూవ్ చేసుకోవాలి. అండ్ ఇలా చేయాలి అంటే there are some things which we have to inculcate ourselves or we have to tell people, tell children. అమ్మాయిలనే కాకుండా మన తోడ్పాటు మన అబ్బాయిల్ని కూడా అలాగే పెంచాలి. మన అబ్బాయిలకు కూడా ఆ విషయాలు చెప్పాలి. సాధారణంగా ఏమవుతుందంటే there is a mismatch. అమ్మాయిలకేమో అదేంటి వర్క్ షాప్స్ అవుతున్నాయి, మీరు ఇలా ఉండాలి, ఎలా ఉండాలి, ముందుకు వెళ్ళాలి, ఇది చేయాలి, అది చేయాలి అని చెప్పి చాలా ప్రోత్సాహం ఇస్తున్నాం. And it is welcome, it should be done. In the same way we need to sensitize the boys also. ఇక్కడ ఎంతోమంది టీచర్లు అందరు వివిధ క్షేత్రాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళందరికీ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మీ ఫీల్డ్లో మీరు చూసినప్పుడు ఒక బండిలాగా మనం బండి చక్రాలాగా ఇట్లా వెళ్తున్నప్పుడు రెండు కలిపి నడుస్తూ ఉంటేనే ముందుకు వెళ్ళినట్టు, పురుషులు కూడా మనతో పాటు మన రకంగానే మన విధంగానే ఆలోచిస్తేనే మన బండి సాఫీగా వెళ్తుంది, లేకపోతే ఒకటి ముందుకు వెళ్తుంది, ఒకటి వెనక్కి వెళ్తుంది. I don't think any woman wants to just run around or run forward. We want to go hand in hand, and wherever we want to lead or we have the capacity to lead, we want the men also to follow us. And that is what we need to sensitize the men who are working with us. అందరూ మాకేం రిజర్వేషన్ లేదండి, we have come on our own merit. అయితే సబార్డినేట్ జ్యుడిషియరీలో కొంచెం రిజర్వేషన్స్ ఉన్నాయి. దానివల్ల ఈ రోజుల్లో ఏంటంటే పరిస్థితి, more than seventy percent of the judicial officers are women. ఒక జ్యుడిషియల్ ఆఫీసర్ మదర్ ఇక్కడే ఉన్నారు మన ముందర. సో ఒక మహిళ ఆ స్థితికి వచ్చినప్పుడు ఆవిడ ప్రభావం ఆ ఆర్గనైజేషన్ మీద ఏ విధంగా ఉంటుంది అనేది ఒక మహిళగా మీరందరూ ఊహించవచ్చు. మన మనలో ఉండే సహజ గుణాలు ఏవైతే ఉన్నాయో, కంపాషన్, ఇవన్నీ కూడా ఆవిడతో పాటు ఒక మదర్ ఇన్స్టింక్ట్ కరెక్ట్గా ఉండాలి, ఏ పని చేసినా కరెక్ట్గా పద్ధతిగా చేయాలి, ఒక రకంగా ఉండాలి, మంచిగా ఆర్గనైజేషన్ ముందుకు తీసుకెళ్ళాలి, ఇలాంటి అవన్నీ కూడా ఆ ఆర్గనైజేషన్లో కనిపిస్తాయి. So I can say the judiciary in safe hands. ఈ సరస్వతి విద్యాపీఠం వారు ఒక ఆలోచన, చిన్న ఆలోచనతో ఇది స్టార్ట్ చేశారు. అండ్ ధరణి ప్రియ గారు చెప్పినట్టు ముప్పై ఐదు లక్షల మందిని ఈ పాటికి ఆల్రెడీ అందరితో సమావేశం చేయగలిగారు. సో అలాగా ఒక యాపిల్ సీడ్ ఏ విధంగా అయితే ఎన్నో యాపిల్స్ని ఇవ్వగలుగుతుందో, ఇట్లాంటి కార్యక్రమం ఇలాంటి ఎన్నో యాపిల్స్ని ఇస్తుందని, ఎంతో మంచి పౌరుల్ని, భారతీయుల్ని, భారతీయ మహిళల్ని తయారు చేస్తుందని కోరుకుంటూ, ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు. నమస్తే.